ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
భో శంకర, శంభో శంకర,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఓం శ్రీ స్వామి,
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వెళ్ళాలి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చెప్పండి అమ్మా, చెప్పండి.
జయ జయ శంకర చెప్పాలి.
అఘోరేభ్యో అఘోరేభ్యో
జయ జయ శంకర,
సంరాజంచ విరాజంచ అభిశ్రేరియాసనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖేన యామాసనం సృజామసి హిరణ్యపాత్రమథో పూర్ణం దదాతి మధవ్య సాన్నిధి ఏకదా బ్రహ్మణముపహరతి.
హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర.
అద్దండి అమ్మ, స్వామికి అద్దండి. విశిష్టం బలవంతం త్వమేవ రాజ్య సంకీర్ణనాగా సుమంగళీర్యం సతతం దీర్ఘమాయు.
జయ జయ శంకర,
సాంగత ప్రవాహ సమేత గంగాపార్వతి సమేత గంగా పార్వతీ సమేత కైలాసనాథేశ్వర దేవతాభ్యో కర్పూర ఆనందమంగళ నీరాజనం దర్శయామి.
జయ జయ శంకర, హర హర శంకర.
నీరాజనాంతరం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
వేయకూడదు అక్కడ, పట్టకాడికి వెళ్ళండి. పట్టకాడు పట్టకాడు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
సైడ్ వెళ్ళిపోవడమే. రైట్ రైట్
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
నడవాలి నడవాలి. వచ్చేయండి మీరు, వచ్చేయండి అందరూ వచ్చేయండి.
సీనానా సీనానా బయట నుంచున్నారు, పంపించేసిందా?
వాళ్ళు వస్తే కాదు, నువ్వు అటు నుంచి వెళ్ళి మమ్మల్ని.
పంపించేయండి.
పంపించేసిందా?
శ్రీనివాస స్వామి తిరగాలి, రావాలి, నిలబండి. రండి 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 రండి, మొత్తం వచ్చేయండి బయటకు రండి. నడవాలి, నడవండి నడవండి. అయ్యప్ప శివస్వామి, లైన్ మొత్తం అయిపోయింది, రావాలి మీరు. వచ్చేయండి మీరు వచ్చేయండి. పంతులు గారు చేయి చేయి శంకరా, ఇది పోయితే నీళ్ళు పట్టుకోమ్మ. ఇది పీస్ చేస్తే కొంచెం అయినా పలిగింది, ఏడ పలిగింది? అవును సార్, బయటకు పోతామని చెప్పేసి నడవాలి. ఎవరిది?
పట్టుకో. చిన్నగా చిన్నగా చిన్నగా. ఏంటి
నడవాలి నడవాలి, బయట లైన్ అయిపోయింది మొత్తం.
ఇంకేమైనా ఉన్నాయా? ఆ?
బయటకు పోతామని చెప్పండి స్వామి, బయటకు పోతామని చెప్పండి.
బయట అదే
ఇది ఎవరిది? పండి పాలు పోసేయండి.
నమస్కారం అండి గురుగారు.
బాగున్నారా? ఏమండి పెద్ద ఆయన? ఏంటో అయిపోయినా ఇటు ఇటు కొంచెం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఎవరు పెట్టింది?
ఓం నమః శివాయ, హర మహాదేవ.
ఓం శ్రీ స్వామి ఓం నమః శివాయ, హర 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 మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ.
ఇట్లా వచ్చారు మీరు. నీళ్ళు స్వామి, బాగుందా నీళ్ళు?
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ, హర మహాదేవ.
ఇదిగో
శంకరాయ శంకరాయ నమః శివాయ, శంకరాయ శంకరాయ నమః శివాయ, శంకరాయ శంకరాయ నమః శివాయ.
శంభో శంకర కైలాసవాసికి కైలాసగిరికి శంభో శంకర్కి ఓం నమ శివ శంకరాయ శంకరాయ నమ శివాయ శంకరాయ శంకరాయ నమ శివాయ కైలాసవాస నమ శివాయ కైలాసగిరి నమ శివాయ శంభో శంకర్ నమ శివాయ ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ శంభో శంకర నమ శివాయ హర హర మహాదేవ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. కైలాసవాసికి శంభో శంకర్కి కైలాసగిరికి ఈ శాస్త్రం పుణ్యశాస్త్రం వరకు నా పేరు స్వామిరెడ్డి స్వామి అంటారు. అయ్యా మంచి సంకల్పం ఈ 50 సంవత్సరాల నుంచి ఈ కైలాసగిరి శాస్త్రం మన శ్రీనివాసరావు గారు నాన్నగారు మంచి ఎంతో అభివృద్ధి చెంది పాపం ఆయన ఎంతో సంకల్పంతో ఆయన వచ్చి దీన్ని ఈ కొండని మంచి అభివృద్ధి ఇచ్చి మంచి కమిటీ వారు కూడా ఆయన వేసుకొని మంచి సంకల్పంతో ఎంతో అభివృద్ధి చెంది. ఈ కైలాసవాసు ఇక్కడ సత్యం ఉంది, ఆ కైలాసగిరి పార్వతి పరమేశ్వరుడు సత్యం ఉంది, మంచి సంకల్పం ఉంది. ఎంతోమంది భక్తులు ఎక్కడెక్కడ దూరం నుంచి వస్తారు. ఇక్కడ మంచి పుణ్యస్థానం నాయన, మంచి సంకల్పంతో ఇది ఎంతో స్వామివారికి భక్తులకి ఆ పార్వతి పరమేశ్వరుడికి మంచి ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటున్నా. మంచి విశేషం ఉంది ఇక్కడ ఆ కైలాస కొండపైన. మంచి సంకల్పంతో ఆ పార్వతి పరమేశ్వరుడు వెళ్ళవెళ్ళగా అందరు భక్తులకి అష్టస్థాయితో నూరేళ్ళతో సంకల్పంతో మంచి సంకల్పంతో దీవించాలని మంచి ఆ పార్వతి పరమేశ్వరుడు ఆ కైలాసగిరికి ఆ కైలాస వాసుకి ఆ పార్వతి పరమేశ్వరుడికి మంచి పుణ్యశాస్త్రం ఇది. ఎక్కడెక్కడ భక్తులు దూరం నుంచి వస్తున్నారు, ఇంకా అభివృద్ధి చెందాలని మనసారా కోరుకున్న అందరూ మంచి వచ్చి ఇంకా ఈ కొండను ఎంతో ప్రాంతంలో మంచి పుణ్యశాస్త్రంతో మంచి అభివృద్ధి చెంద అన్నదానం కూడా చేస్తున్నారు. మంచి సంకల్పంతో రోజు నిత్య అన్నదానం చేస్తారు. పోనీ ఆ కైలాసవాసు ఇక్కడ ఆయన ఉండబట్టే ఇక్కడ మన అందరికీ ఆశీర్వదిస్తున్నాం. మంచి ఆయన పుణ్యం మంచి ఎప్పుడు సంకల్పంతో మనకు ఉండాలని ఆ పార్వతి పరమేశ్వర కైలాసవాసికి ఎంతో అభివృద్ధి చెందారు. ఎక్కడెక్కడ దూరం నుంచి భక్తులు వస్తున్నారు. మంచి పుణ్యశాస్త్రం ఆ కైలాసవాసి ఇక్కడ సత్యం ఉంది, స్వామివారు ఉన్నారు. మంచి చాలా మందికి తెలియదు ఇక్కడ స్వామి సత్యవారు ఉన్నారు. ఇక్కడ వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటే మంచి పుణ్యశాస్త్రం మంచి లభిస్తారు, మంచి ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరున్నా. అష్టసాయితో ఆ పార్వతి పరమేశ్వరితో అందరూ భక్తులతో ఉండాలని నేను మనసారా కోరున్నా. ఓం నమః శివాయ. ఈ గుంటూరు జిల్లాలో ఈ కైలాసవాసు ఇక్కడ పేరు దగ్గర కైలాసవాసు గుడి ఎంతోమంది రావచ్చు, ఇక్కడ దర్శనం చేసుకోవాలని నేను మనసారా కోరుకున్నా. పార్వతి పరమేశ్వరుడు ఇక్కడ ఉన్నారు, స్వామివారు ఉన్నారు. మంచి సత్యమైన తారు రోడ్డు, చక్కగా కార్లు కూడా వస్తాయి. మంచి సంకల్పంతో ఏం ఆటంకంలో ఉండవు, మంచి దారి కూడా బాగుండదు, చాలా చక్కగా ఉండదు. స్వామివారు ఉండాలయ్యా, మీరు ఏం అనుకోకుండా మంచి సంకల్పంతో గుడి గుంటూరు ఇక్కడ గుంటూరు నుంచి ఇక్కడ ఒక 10 కిలోమీటర్లు ఉంటుందండి.
ఇప్పుడు గుంటూరు నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇది?
మంచి సంకల్పం 10-12 ఉంటుంది మార్కెట్కి.
ఇప్పుడు సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావాలి అంటే భక్తులకి ఇప్పుడు గుంటూరు నుంచి ఎలా రావాలి? రూట్ నుంచి ఏదన్నా
గుంటూరు నుంచి ఒక 13 కిలోమీటర్లు ఉంటుంది. ఏది బస్ స్టాండ్ నుంచి ఒక 13 కిలోమీటర్ల దాకా ఉంటుంది. మంచి సంకల్పంతో రావచ్చు. మంచి వసతి ఉంది. ఇక్కడ స్వామివారు ఉన్నారు.
ఏ ఏ రోజుల్లో ఇక్కడ పూజలు జరుగుతాయి? ఏ ఏ రోజులు?
ఇక్కడ శుక్రవారం బాగా జరుగుతుంది, సోమవారం బాగా జరుగుతుంది. శుక్రవారం సోమవారం బాగా జరుగుతుంది. అన్నదానం కూడా రోజు వారు తోచినట్టుగా మంచి సంకల్పంతో చేస్తున్నారు. అన్నదానం కూడా చాలా గొప్పది. భక్తులు కూడా ఇది ఎంతో డెవలప్ చేయాలని ఆ స్వామివారు ఇంకా ఆయన ఎంతో అభివృద్ధి చేసుకోవాలని మనసారా కోరుకున్నా. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మీ పేరు చెప్పండి.
మద్దాలి వీరాస్వామి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అనకాపల్లి.
అనకాపల్లి. ఓకే. ఇక్కడ శివాలయం ఉన్నట్టు మీకు ఎట్లా తెలుసు?
ఇగో మా సాంబిరెడ్డి గురుస్వామి గారు ఆశీర్వాదం వల్ల తెలిసిందండి.
ఓకే. ఎలా ఉంది ఇక్కడ పరిసరాలు ఇవన్నీ చూసిన తర్వాత మీకు?
అన్నీ బాగానే ఉన్నాయండి. ఇదే మొదటిసారి రావడం. ఆ కైలాసవాస, ఆ శంకర భగవానుడు, ఆ పార్వతీ వల్లభుడు అందరినీ ఆరోగ్య ఆరోగ్యాలతో చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మా సాంబిరెడ్డి గురుస్వాముల వారికి పాదాభివందనాలు చేస్తూ ఆయన దయ వల్ల మాకు ఈ కైలాసగిరి ఓం నమ శివాయ దర్శనం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తర్వాత శబరిమల వెళ్ళాను. ఆ మీ అందరి దయతో సంకల్పంతో ఇట్లాగా వృద్ధ అనాథాశ్రమం ఒకటి కట్టాం. మంచి సంకల్పంతో మీ అందరి ఆశీస్సుతో ఎంతో దాన్ని శక్తితో మంచి ఉపవాసంతో ఆశ్రమం కట్టాం. ఇంకా ఉన్నారు జనం, కొత్తగా కట్టాం. ఈ కైలాసగిరి కొండ కింద కాలువ దగ్గర మంచి సంకల్పం ఎంతోమంది రావచ్చు. మీరు మంచి సంకల్పం, 3 పూట్ల భోజనం, మంచి టిఫిను, మందులు అన్నీ ఇస్తాం. ఏమి లేని వాళ్ళకి అనాథ ఉచితంగా నేను సేవ చేయాలని మనసారా కోరుకున్న భారత పరమేశ్వర దయతో. అందుకని ఉన్న ఈ కలియుగంలో మంచి మన భూమిని పడినప్పుడు మంచిగా చేయాలని నేను మంచి సంకల్పంతో వేడుకున్నాను. మా ఆశ్రమంలో కూడా మంచి గోమాత ఉంటుంది. పుష్టిగా మంచిగా వాళ్ళకి మంచిగా పెద్దవాళ్ళని తల్లిదండ్రులాగా చూసుకొని మంచిగా భోజనం పెడతాం, మంచిగా వాళ్ళని దీవిస్తాం, మంచి సంకల్పంతో అని నేను వేడుకుని ఇంకా సస్యశ్యామంతో ఉన్నాను. ఎక్కడి నుంచైనా రావచ్చు. ఈ ఆశ్రమంలో వృద్ధ అనాథాశ్రమం సామిరెడ్డి స్వామి అని అంటారు. ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఎప్పుడు వెళ్ళవెళ్ళగా మంచి సంకల్పంతో ఎంతోమందికి ఇంకా సేవ చేయాలని నేను మనసారా కోరుకున్నా. మన గుంటూరు మన పేరుచేల దగ్గర కైలాసగిరి కాలువ దగ్గర మంచి సన్నిధానంలో ఆశ్రమం కట్టే మంచి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం.
ఆశ్రమం పేరు?
ఎంతమంది వచ్చినా భోజనం అన్నపూర్ణ లేదు అనుకుంటే పెట్టాలని నేను మనసారిగా ఆ పార్వతి పరమేశ్వరతో వేడుకొని కరుణించి అష్టసాయితో నేను మనసారుగా దీవించాలని మంచిగా వాళ్ళకి పెట్టాలని నేను మనసారా కోరుకున్నా. కాశీ అన్నపూర్ణ బ్రహ్మ విష్ణు మహేష్ సదాస్తు.